సిద్ధమా? జగనన్నను ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధమా? అందరికీ నమస్కారం. బిఆర్ఏరు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, నాయకులకు, మరియు ముఖ్యంగా 5 సంవత్సరాలుగా రాప్తాడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీకందరికీ ఎనలేని సేవలు చేసి మీ అందరి చేత శభాష్ అనిపించుకున్న మన సోదరులు మరొకసారి మీ ఆశీర్వాదం కోసం మీ ఓటు అభ్యర్థించడానికి వచ్చినటువంటి మన సోదరులు, వివాద రహితులు, కేవలం అభివృద్ధి మాత్రమే, మన ఆడబిడ్డలు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి మాత్రమే కాంక్షించి మంచితనంతో మరొక్కసారి మీ ముందుకు వచ్చిన మన సోదరులు తోపుదుర్తి ప్రకాష్ అన్న గారికి, మరి ప్రతి ఒక్కరికి కూడా బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. సమయం చాలా తక్కువగా ఉంది. మండు టెండలో పొద్దున్నుంచి చూస్తా ఉన్నాం. ఆ తాతను చూస్తే నిజంగా మమ్మల్ని మేము ఎంత బాధపడుతున్నా. అసలు ఆ వయసు చూడండి, ఆయన ఇంట్లోకి పోయి రెస్ట్ తీసుకోపో పెద్ద ఆయన అంటే ఆయన నడుచుకుంటూ 70 ఏళ్ళ ముసలాయన కూడా జగనన్నను ముఖ్యమంత్రి చేయడానికి, ప్రకాష్ అన్నని తిరిగి ఎమ్మెల్యే చేయడానికి ఎండను సైతం మిట్ట మధ్యాహ్నం 45, 47 డిగ్రీల ఎండను సైతం లెక్క చేయకుండా ఇంతమంది వచ్చిన నా తోటి అక్క చెల్లెలకు, అన్న తమ్ములందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మనం ఆల్రెడీ గెలిచిపోయాం, ఎవరు మాటలు నమ్మకండి. రాప్తాడులో కావాల్సిందల్లా కేవలం మెజారిటీ. మనకు కావాల్సింది మెజారిటీ. మెజారిటీ తీసుకొచ్చిన తర్వాతనే మళ్ళీ మీ అందరికీ కనిపిస్తా. మరి మీకు అందరికీ తెలుసు, 40 సంవత్సరాలు నా కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేసి 20 సంవత్సరాలు భర్తను కోల్పోయి పసుపు కుంకాలకు దూరం అయ్యి పసిబిడ్డలను ఇంట్లో వదిలిపెట్టి ఆ పార్టీ కోసం 20 సంవత్సరాలు కష్టపడిన ఆడబిడ్డని కేవలం మీరు కురుబలు, మీరు గొర్రెలు కాసుకునే వాళ్ళు, మీ దగ్గర టికెట్లు లేవని చంద్రబాబు నాయుడు గారు దూరం పెడితే మరి ఈ కుటుంబం, ఈ పరిటాల సునీతమ్మ గారు కానీ లేదా సేవ చేపించుకున్న వీళ్ళు కానీ ఒక్కసారి కూడా ఈ అమ్మాయి కూడా నాతో పాటు కుటుంబాన్ని కోల్పోయింది, నాతో పాటు భర్తను కోల్పోయింది, ఈ అమ్మాయికి అవకాశం ఇవ్వమని ఈమె చెప్పిందా? ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క బీసీ నాయకుడికైనా ఒక నామినేటెడ్ పోస్ట్ వచ్చిందా? ఒక వాల్మీకి సోదరులకు ఒక నామినేటెడ్ పోస్ట్ వచ్చిందా? గతంలో ఒక బీసీ కులస్తులకు ఒక నామినేటెడ్ పోస్ట్ వచ్చిందా? మరి మన జగనన్న గారు 2019లో గురువరకు 2 ఎమ్మెల్యే, ఒక ఎంపీ, తిరిగి 5 సంవత్సరాలు మంత్రి పదవి ఇచ్చారు. మన సోదరి వాల్మీకి గిరిజమ్మకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చి అత్యున్నత స్థానం కల్పించారు. మరి మనం ఈరోజు జగనన్న రుణం తీర్చుకోవాలా వద్దా? తీర్చుకోవాలా వద్దా? ఏదైతే దగా పడాను, నన్ను మోసం చేశారు. నా భర్త సమాధి మీద కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనే బోర్డు తగిలించి పక్కన పెట్టేసి బాధలో ఉంటే మన ప్రకాష్ అన్న గారు జగనన్న దగ్గరికి తీసుకెళ్లి జగనన్న భరోసాతో మన తాడిపత్రిలో పార్టీలో చేరితే బీసీలందరూ కూడా నక్కున సొంత చెల్లెల్లాగా సొంత అక్కలాగా దగ్గరికి చేర్చుకొని మీ ఇంటి ఆడబిడ్డగా ప్రతి ఒక్కరూ ఆదరించినందుకు మీకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీ బిడ్డగా నన్ను ఆదరించారు. ఏదైతే ఆ పార్టీ వల్ల మోసపోయానో ఈ జిల్లాలోనే కాదు ఎక్కడే కానీ తెలుగుదేశం పార్టీకి ఒక్క ఓటు కూడా తగ్గకుండా చేస్తానని చెప్పి నేను ఆ రోజు ప్రామిస్ చేసి వచ్చా. మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో ప్రకాష్ రెడ్డి అన్న గెలిచిన నాడే నా బాధకు నా కన్నీళ్లకు ఒక సమాధానం దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఊరు ఊరు తిరుగుతూ ఉన్నా మిమ్మల్ని అందరినీ మీ ఆడబిడ్డగా ఓటు అభ్యర్థిస్తున్నా. నేను మోసపోయా, నేను నష్టపోయా, నాకేమీ అవసరం లేదు. మన బీసీలు నాలాంటి ఆడబిడ్డలకు ఎంతో మందికి ఆసరా జగనన్న, మన ప్రకాష్ రెడ్డి అన్న. కాబట్టి సోదరులారా, టైం చాలా తక్కువగా ఉంది, ఇంకా చాలా గ్రామాలు వెళ్లాల్సి ఉంది. పసుపు కుంకాలు దూరమై ఆ పార్టీ వల్ల మోసపోయి ఈ పార్టీలోకి వచ్చిన నన్ను మీరు ఎలాగైతే సాదరంగా ఆహ్వానించారో, కేవలం 6 రోజులు మాత్రమే ఎన్నికలకు టైం ఉంది. ఎవరి మాటలు నమ్మద్దండి. మనం ఆల్రెడీ గెలిచాం, రేపు మేము గెలిస్తే ఏదో చేస్తాం అనే వాళ్ళు కాదు. గెలిచి ఫలానది చేసాము అని ధైర్యంగా మీ ముందుకు వచ్చిన ప్రకాష్ అన్ననే రేపు పొద్దున మనకు ముఖ్యమని ఘంటా పదంగా చెప్తా ఉన్నా. మెజారిటీ తీసుకురావడానికి నా సోదర సోదరి మనందరూ కూడా సహాయపడతారని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలి. ప్రకాష్ అన్నకు అత్యధిక మెజారిటీ ఈ నియోజకవర్గం నుంచి, మరీ ముఖ్యంగా ఈ గ్రామం నుంచి, ఈ పంచాయతీ నుంచి ఎక్కువ శాతం మెజారిటీ వచ్చేలాగా తెలుగుదేశం పార్టీలో ఉండే నా కుటుంబ సభ్యులు, నా బంధువులు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. మోసపోయింది చాలు, కండువాలు వేసినంత మాత్రాన ఏం ఉపయోగం లేదు. నమ్మద్దండి, ఆ మాయ మాటలు నమ్మద్దండి. ఎవరైతే దగా పడ్డారో మీ కుటుంబ సభ్యులుగా ఇన్ని సంవత్సరాలు నన్ను చూసిన నా కుటుంబ సోదరులందరికీ అవతల పార్టీలో నమ్మి కండువాలు వేసుకుంటే ఏం ఉపయోగం లేదు. అయిపోయిన తర్వాత కరివేపాకులాగా గేట్ కాంపౌండ్ బయటే పెడతారు. కాబట్టి ఆ మాటల్ని గుర్తు పెట్టుకొని నాకు జరిగిన అన్యాయం మీ కుటుంబంలో మీ ఆడబిడ్డకు, మీ వదినకు, మీ చెల్లెలకు, మీ పిన్నమ్మకు జరిగిన అవమానమే. కాబట్టి అక్కడున్న నా వాళ్ళు కూడా మీరు పార్టీ మారినా మారకపోయినా ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తు మీదే పడాలని చెప్పేసి, వేస్తారని చెప్పేసి నమ్మకంగా ఉన్నాం. ఖచ్చితంగా జగనన్నే ముఖ్యమంత్రి, ప్రకాష్ మళ్ళీ ఎమ్మెల్యే, దాంట్లో డౌట్ లేదు. మెజారిటీ తీసుకొస్తారు కాబట్టి మీ ముందుకు వచ్చా. అలాగే ఎంపీ అభ్యర్థి శాంతమ్మ గారిని కూడా అత్యధిక మెజారిటీతో పార్లమెంటుకు పంపించడానికి నా బీసీ సోదరులందరూ, ఎస్టీ సోదరులు, మైనార్టీ సోదరులందరూ కూడా సహాయపడాలని పేరు పేరున మీ బిడ్డగా మిమ్మల్ని అందరినీ కేవలం ఒక ఓటు మాత్రమే అభ్యర్థిస్తున్నా. నా బాధకు ఒక సమాధానం, నా కన్నీళ్ళకు ఒక సమాధానం. తెలుగుదేశం పార్టీ గూబ గుయ్యమనాలి. ఒక ఓటుతో మెజారిటీ చూస్తా.